తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. దేవీ నవరాత్రుల్లో ఈరోజు పదో రోజు అండి. పదో రోజు కొబ్బరి అన్నం చేస్తున్నాను. అమ్మవారికి చాలా ఇష్టమైన కొబ్బరి అన్నం పదో రోజు ప్రసాదం. ప్రసాదానికి ఏమేం కావాలో చూపిస్తానండి. మనం డైలీ ఇంట్లోకి ఎలా రైస్ వండుకుంటామో అలాగే రెండు కప్పులు రైస్ అండి. ఒక కప్పు ఒక కొబ్బరి చెక్క ఇలాగా మిక్సీ పెట్టేసుకుని కూరకింద చేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ పెసరపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు పది నిమిషాల ముందు నానబెట్టుకుని నానిన తర్వాత వాడేసుకుని ఇలా కప్పులో తీసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక టీ స్పూన్ వేరుశనగుళ్ళు, ఒక టీ స్పూన్ జీడిపప్పు, ఒక పది మిరియాలు, రెండు యాలకులు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను పొట్టుమినపప్పు, హాఫ్ టీ స్పూను ఆవాలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు. మరి కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని రెండే రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ అవసరం ఉండదు దీనికి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత వేరుశనగుళ్ళు వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, పొట్టుమినపప్పు, జీలకర్ర, మిరియాలు, కొద్దిగా ఆవాలు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు నేను నానబెట్టి తీసుకున్నాను. ఎండుమిరపకాయ ముక్కలోనే కరివేపాకు, యాలకులు అండి ఇలా ఒలిచేసుకుని రెండు యాలకులు ఇలా వేసేసుకోవాలి. తాలింపు సరుకులన్నీ నిదానంగా పచ్చిశనగపప్పు అయ్యి గమని ఏగవు కదండి, కొంచెం సమానంగా ఎగేదాకా స్టవ్ సిమ్లో పెట్టుకుని మాడకుండా వేపించుకోవాలి. మాడకుండా వేపించడం వల్ల మనకి కొబ్బరి అన్నం చాలా టేస్ట్ వస్తుంది. తాలింపు సరుకులన్నీ వేగినాయండి. వేగిన తర్వాత కొబ్బరి కూర పక్కన పెట్టి ఉంచాం కదా, కొబ్బరి కూర వేసేసుకోవాలి. అందులోనే ఒక పావు టీ స్పూన్ సాల్ట్, రైస్కి సరిపోవాలి కదా, పావు టీ స్పూన్ అయితే సరిపోవాలి. అమ్మవారికి చాలా ఇష్టం అండి కొబ్బరి అన్నం. దేవీ నవరాత్రులు అంటే ఇంకా మహా ప్రీతి కదా, చాలా బాగుంటుందండి. కొబ్బరికూర తాలింపు సరుకులు అన్నీ సమానంగా వేగినాయండి. ఇలా వేగిన తర్వాత రైస్ వేసేసుకోవాలి. రైసు పొడి పొడిగానే ఉండాలండి, మరీ సివినట్టు కాకుండా. మనం డైలీ ఇంట్లో వండుకుంటాం కదా, అదే రైస్లో ఫస్ట్ వండగానే తీసేసుకుంటే కనుక సరిపోతుంది. మొత్తం అన్నీ కలిసిలాగా కలిపేసుకునండి. ఇంకా స్టవ్ ఆపేయాలి.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన పదో రోజు ప్రసాదం కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. దీని మీద కొంచెం ఆవనే చేసుకుని అమ్మవారికి పెట్టేసుకుని నివేదన చేసుకోవాలి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది కదండి. కాస్త ఆవనే చేసుకుంటే బాగుంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం. కొద్దిగా ఉంటే వేయచ్చు, లేక లేదండి, దానికోసం మరీ ఇబ్బంది పడొద్దు. అవకాశం ఉంటే కాస్త ఆవనే వేస్తే బాగుంటుంది. అమ్మవారికి కూడా చాలా ప్రీతి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? Please subscribe, share and like. Thank you.